పేరు కీళ్ళ ముద్ర లేదంటే సంధి ముద్ర. కీళ్ళ అంటే ఏంటిది? జాయింట్స్. సో మన జాయింట్స్కి బాగా పనిచేస్తుంది ముద్ర. కంపల్సరీ మీరు 2 వీక్స్ ముద్ర చేయండి. 2 వీక్స్ తర్వాత మాట్లాడుకుందాం దాని రిజల్ట్ ఎట్లా ఉంది. రైట్ హ్యాండ్లో పృథ్వీ ముద్ర చేయండి, ఉంగరపు వేలు టచ్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్లో మిడిల్ ఫింగర్ ఆకాశ ముద్ర. రైట్లో పృథ్వీ, లెఫ్ట్లో ఆకాశ. ఓకే, ఇది పొద్దున 30 నిమిషాలు, సాయంత్రం 30 నిమిషాలు చేయాలి ఫర్ 2 వీక్స్. ఎందుకంటే నేను వర్క్ చేసింది రీహాబ్లోనే. సో ఎవరైతే సర్జరీకి వెళ్తారో, సర్జరీ తర్వాత వస్తారో, సో వాళ్ళకి ఏంటంటే ఎక్సర్సైజ్లు చెప్పడము. ఇప్పుడు నా ఆన్లైన్ క్లాస్లో కూడా సర్జరీ వాళ్ళు.